వచ్చే రాజకీయ సమరంలో, వచ్చే ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీ అనేది ముఖచిత్రంలో ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఏకచక్రం మీద ముందుకు పోతుంది. వంద సీట్లకు పైగా గెలుచుకుంటాము. ఎందుకు ధైర్యంగా చెబుతాము అంటే మా ప్రణాళికలు ఉన్నాయి. వచ్చే నాలుగేళ్లలో అలాంటి కార్యక్రమాలు ఇస్తాం ప్రజలకు, అలాంటి సంక్షేమం ఇస్తాం ప్రజలకు, ప్రజలు పొందుతాం. మీ వల్లే మేము, మీ వల్లే కాంగ్రెస్ పార్టీ అధికారం వల్ల, మీ వల్లే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా, డిప్యూటీ సీఎం గా భట్టి విక్రమార్క అయినా, మేమందరికీ పదవులు వచ్చినా మీ కార్యకర్తల వల్లే. పదేళ్ళు మీరు పడ్డ శ్రమ, మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ హింస, మీ ఓర్పుతోనే ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. మీ అందరూ కూడా ఫలితాలు వస్తాయి. ఫలితాలు వస్తేనే మీకు పేరు మీద మాట్లాడుతున్నాం, మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరి మీద నడవదు, ఏ ఒక్కరి అధికారంలో ఉండదు. అది నియోజకవర్గమైనా, రాష్ట్రమైనా, aicc అయినా కలయికల వల్లే కాంగ్రెస్, కలిసి ఉంటేనే కాంగ్రెస్, కలిసి నిర్ణయం చేస్తేనే కాంగ్రెస్. అది నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు. ఇవాళ రాష్ట్రంలో అధికారం నడుస్తా ఉంది.
मैडम, नफरत छोड़ेंगे, Nizamabad में पूरे के पूरा सीट जीत के Nizamabad को छोड़ेंगे, ये आपका आश्वासन देंगे। రాజకీయంగా పుష్కరమైన నాయకత్వం జిల్లా ఇది. అరుగురు రాజారాం గారు ఏలినటువంటి జిల్లా ఇది. బాలాగౌడ్ గారు ఏలిన జిల్లా ఇది. ఎం నారాయణ మేధావులు ఏలిన జిల్లా ఇది. డి శ్రీనివాస్ గారు పీస్ అధ్యక్షులుగా చేరినటువంటి జిల్లా ఇది. నాయకత్వ లోపం లేదు, కార్యకర్తల లోపం అంతకన్నా లేదు. ఇవాళ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, పట్టుదల గల మనిషి. మెడికల్ కళాశాల ఎట్లా వచ్చింది జిల్లాకి? ట్వంటీ ట్వంటీ వన్ ప్యాకేజ్ ఎట్లా వచ్చాయి జిల్లాకి? సుదర్శన్ రెడ్డి గారు నాయకులు గారు కలిసికట్టుగా ముందుకు పోవాలి. ఎక్కడ లోపం జరిగినా తదనంతరం జరిగే నష్టం మీకే మనం చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వారు అన్ని కార్యక్రమాలు ఇచ్చి ప్రజలు కోరుకున్న విధంగా ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేస్తూ మనం రేపు గెలుచుకోకపోతే మన తప్పిదం తప్ప ప్రజల తప్పిదం కాదు. అందుకే కార్యకర్తలను అప్రమత్తం చేయడానికి, మీ అందరికీ ఉత్సాహం నింపడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ఏదో ఒక రూపంలో లాభం జరగాలని గట్టిగా పోరాడే వ్యక్తులు నేను ఒకటి. ముఖ్యమంత్రి గారికి ఎప్పుడు కలిసినా ఒకటి అడుగుతున్నాం, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి, బోర్డు డైరెక్టర్ ఇవ్వాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మన చేతులు వారికి ఉండాలి, వారిని అందరం నెప్పియాలి, అదే ధ్యేయంగా ముందుకు పోతామని మాట్లాడుతున్నాను మనం చెప్తా ఉన్నాను. Nizamabad జిల్లా యావత్ రాష్ట్రానికి వారే వా ఏం చేశారనే విధంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాన్ని పకడ్బందీగా వివరించడం చేద్దాం. కొన్ని కాన్సులు అక్కడక్కడ చిన్న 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 డిస్టర్బెన్స్ ఉన్నాయి, సరి చేసుకున్నాం, ఇబ్బంది ఏమీ లేదు. కుటుంబం అది, కుటుంబంలో చాలా కళలు ఉంటాయి, చిన్న చిన్న కళలను చేయించుకుందాం, ఒకటే పోరాడదాం. ఈ జిల్లాలో ఎవరు దమ్ము కొట్టలేరు, ఎందుకంటే కార్యక్రమాలు మనం ఇస్తా ఉన్నాం, ప్రజా కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమం మనం చేస్తా ఉన్నాం. నూట ఇరవై ఇంటిగ్రేటెడ్ కళాశాలలు వచ్చాయి. దాంట్లో మిస్ అయితే డిస్ప్లే కొరకబడి ఆరునూరు కొరకబడి ముఖ్యమంత్రి మాట్లాడి తక్షణమే ఆర్డర్ ఇప్పగలిగినాం. అదే కాదు, అది అరవై ఐదేళ్లలో వచ్చిన పదహారు పదిహేడు మంది ముఖ్యమంత్రులు చేశారు. దాన్ని ఎక్కువ శాతం కాంగ్రెస్ ముఖ్యమంత్రులు చేశారు. తర్వాత టీడీపీ వచ్చింది. అరవై ఐదేళ్ల కాంగ్రెస్ టీడీపీ పాలనలో మన రాష్ట్రానికి అప్పు అప్పు పుట్టింది అరవై ఐదు నుంచి డెబ్బై రెండు వేల కోట్లు మాత్రమే. అరవై ఐదేళ్లలో అప్పుది.
ఈ మొనగాడు వచ్చాడు కేసీఆర్, తెలంగాణ ఉద్ధరిస్తానని. ఒక వ్యూహం లేదు, ఒక దూరదృష్టి లేదు, ఒక ఆలోచన లేదు. దరిద్రంగా పాలన చేసి ఆరున్నర లక్షల కోట్లు అప్పు చేసింది. ఇలా అవి పాత కొత్త కలిపితే ఏడు లక్షల ముప్పై వేల కోట్ల అప్పు. రాష్ట్ర రాబడి పద్దెనిమిది పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే, పద్దెనిమిది వేల ఐదు వందల చిల్లర వస్తుంది. ఆరున్నర వేల కోట్లు జీతభత్యాలకు పోతుంది. మరొక ఆరున్నర వేల కోట్లు కేసీఆర్ చేసిన పాపానికి మనం ఇన్స్టాల్మెంట్ వడ్డీ కడతా ఉన్నాం. ఇది కట్టాల్సిందే. రిజర్వ్ బ్యాంక్ మన ఖాతాలో డబ్బులు పడగానే సరాసరి మైనస్ అయిపోతుంది, ఆపడానికి లేదు. ఇక మిగిలిన ఆరు వేల కోట్లు రాష్ట్రం నడుస్తూ ఉంది. అందుకే కొంత చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కానీ మిత్రమా, కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట. ఆరు గ్యారెంటీలు బరాబర్ ఇస్తాం, ఆరు గ్యారెంటీలు పెట్టిన అంశాలను కూడా పూజిస్తాం. సమయం పడుతుంది, ప్రజలకు వివరించండి ఆర్థిక పరిస్థితి. కేసీఆర్ మన నెత్తిన ఏడు లక్షల కోట్లు అప్పు పెట్టిపోయినారు, విధ్వంసం సృష్టించారు ఆర్థికంగా. దాన్ని రిపేర్ చేసే, దాన్ని గడిలో పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది అని చెప్పుకుంటే సిగ్గుపోతుంది. నలభై వేల చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి డబ్బులు ఇవ్వకుండా పారిపోయిన ఘనత కేసీఆర్. ఎవరు ఇస్తున్నారు? ఆ నలభై వేల చెక్కులు ఇలా మనం ఇస్తా ఉన్నాం.